આપણી इंजन मस्त हेल्पिंग है आज सारे।
గృహలక్ష్మి లబ్ధిదారుల ఐక్యత, గృహలక్ష్మి లబ్ధిదారుల ఐక్యత, గృహలక్ష్మి లబ్ధిదారుల ఐక్యత. దళిత బంధు నిధులు వెంటనే, దళిత బంధు నిధులు వెంటనే, దళిత బంధు నిధులు వెంటనే, దళిత బంధు నిధులు వెంటనే.
దళిత బంధు లబ్ధిదారుల ఐక్యత, దళిత బంధు లబ్ధిదారుల ఐక్యత, దళిత బంధు దళిత బంధు కావాలి.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వెంటనే దళిత బంధు వెంటనే, దళితుల ఐక్యత,
లబ్ధిదారుల ఐక్యత, గృహలక్ష్మి లబ్ధిదారుల ఐక్యత. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
సార్, లీడర్లు కట్టే పోతారు సార్, వాళ్ళ బాధ సార్. లైన్ కట్టిపోయింది సార్, మీరు మా పద్ధతిలో పోతారు సార్. మీరు క్యూ అంటే క్యూలో ఉండి ఇచ్చేస్తారు సార్.
బెనిఫిషరీస్తో కలెక్టర్ మేడంతో ఒక ఐదుగురిని మాట్లాడి
పేరు రాసుకున్నారు, పేర్లు వచ్చినాయి, పేర్లు వచ్చినాయి, మాకు దళిత బంధు లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే మా పిల్లలు ఏమన్నా తాగి సచ్చే పొజిషన్ ఉన్నది. మేము ఏం చేసి సచ్చుడు, మేము ఏం కట్టం చేసుడు? చదువుకున్నారు, చదివించి.
భూములు జాగాలు అన్ని చదివించినాం.
గతంలో గత ప్రభుత్వాలు అనేది వచ్చినాయి. ఈ రోజు మేమందరం కూడా ఇల్లులు నిర్మించుకున్నాము. ఇప్పుడు మాకు మూడు లక్షల రూపాయలు అయితే ఎవరికి రాలేదు. ఈ ప్రభుత్వము ఇందిరమ్మ ఇళ్ళ కింద మాకు ఐదు లక్షలు శాంక్షన్ చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. దయచేసి మా ఆడబిడ్డలకి ఎలాంటి అన్యాయం జరగొద్దని ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ ప్రొసీడింగ్ అనేది మూడు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని దయచేసి ఈ ప్రభుత్వాన్ని మా మహిళా ఆడబిడ్డలందరూ కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాము. దయచేసి మాకు ఈ యొక్క పథకాన్ని మాకు ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నాము. చాలా మంది కూడా నిరుపేదలకు ఈ రోజు ప్రొసీడింగులు ఇచ్చారు. ఈ రోజు ఇవి చెల్లదంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇల్లులు కూడా అప్పులు తీసుకొచ్చి ఇల్లులు సగం వరకు నిర్మించుకోవడం జరిగింది. దయచేసి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఈ పథకాన్ని అమలు చేయాలని కోరుకుంటున్నాను.
స్థలాలు ఉన్నావో వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వము మరి మూడు మంజూరుని చేస్తూ జగిత్యాల పట్టణంలో దాదాపు నాలుగు వందల మంది మరి లబ్ధిదారులకు కూడా ప్రొసీడింగ్ పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గృహలక్ష్మి మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల చొప్పున గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఇంటికి మూడు లక్షల రూపాయల చొప్పున మంజూరు ఇవ్వడం వల్ల కొంతమంది పేద నిరుపేదలు పూర్తిగా ఇల్లు లేని వారు వారు కూడా ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆ ఇల్లు నిర్మాణం చేసుకొని పిల్లల దశ వరకు కూడా మరి ఆ నిర్మాణం పూర్తి చేసుకొని మరి ఎక్కడ ఇక్కడ అప్పులు తీసుకొచ్చుకొని వాళ్ళు నిర్మాణం మొదలు పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న శాసనసభలో గత గృహలక్ష్మికి ఇచ్చినటువంటి మరి లబ్ధిదారులందరినీ కూడా రద్దు చేయడం జరుగుతుందని చెప్పి సీఎం గారు అసెంబ్లీలో శాసనసభలో ప్రకటించడం వల్ల ఈ లబ్ధిదారులందరూ కూడా ఆందోళనకు గురి కావడం జరుగుతుంది. మరి టీఆర్ఎస్ పార్టీ పక్షాన గతంలో ఇచ్చినటువంటి గృహలక్ష్మి లబ్ధిదారులందరూ కూడా మరి ఇందిరమ్మ పథకం కింద వాళ్ళందరూ కూడా ఇప్పుడు మరి అర్హులుగా గుర్తించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము గౌరవ కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ప్రతిష్టాత్మకంగా దళితుల దళితులకు పది లక్షల రూపాయలు గత ప్రభుత్వం మంజూరు చేయించి ఆల్రెడీ లబ్ధిదారులను కూడా గుర్తించడం జరిగింది. మరి దళిత బంధువులు కూడా మరి సీఎం గారు రద్దు చేస్తున్నామని చెప్పారు. ఆ రద్దు చేయడం వల్ల అనేక మంది పేద నిరుపేద దళితులకు మరి ఉపాధి కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి పాత ఎవరైతే దళితులు ఆ లబ్ధిదారుల గురించి గుర్తించారో వాళ్ళందరూ కూడా దళిత బంధు నిధులను వెంటనే మంజూరు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గృహలక్ష్మి పథకం కింద మరి జగిత్యాల టౌన్లో నాలుగు వందల యాభై నియోజకవర్గం మొత్తం కలిపి మూడు వేల గృహలక్ష్మి లబ్ధిదారులకు అప్పుడు కలెక్టర్ గారితో ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు వారు పని అదే ప్రొసీడింగ్ ప్రకారం వాళ్ళు కొన్ని అప్పులు తెచ్చుకొని కూడా పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మా మధ్యలో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మరి నిధులు ఆగిపోయినాయి అని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. మరి ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా నెల నెల అయిపోతుంది. మరి ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పష్టత లేదు. మరి వర్క్ స్టార్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు మరి ఆందోళనకు గురి అవుతారు. మరి ఈ డబ్బులు ఎలా వస్తాయి ఏంది అని చెప్పి మరి ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది, పెద్ద ఎత్తున రావడం జరిగింది. వాళ్ళందరూ మరి వాళ్ళకు ఇప్పుడు గృహ గృహలక్ష్మి పథకం కింద ఇచ్చిన వాళ్ళకు ఇందిరమ్మ పథకం వాళ్ళు పెట్టిన పేరైనా మంచిది, ఇందిరమ్మ పథకం కింద అయినా వాళ్ళని ఎలిజిబుల్ చేసి మరి వాళ్ళందరికీ ఇవ్వాలి. దళితులకు కూడా ఆరు లక్షల రూపాయలు ఇస్తామన్నారు ఇదే గృహలక్ష్మి కింద, వాళ్ళకు కూడా ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలి. గత ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు పెట్టిందో మరి అవన్నిటిని కూడా ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసే పరిస్థితిలో కనబడుతుంది. మరి అవన్నీ కూడా కంటిన్యూ చేయాలి. దళిత బంధు కానీ, గృహలక్ష్మి కానీ, డబుల్ బెడ్రూమ్లు ఇప్పుడు ఇందిరమ్మ గృహాలు అంటారు, మరి అవి కూడా కంటిన్యూ చేసి మరి పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పి ప్రజలు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మరి మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం ప్రకటించిన ఏ పథకాలైనప్పటికీ కూడా అవన్నీ ప్రజలకు అందే విధంగా మరి చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.